ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్యా. ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ కోతి అవతారం ఎంత మాయా, కత్తి చేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్, టెంకలోని జీడి వంకలెన్నున్నా పులిగోరు పళ్ళతో పరపర తీశాడు రో. పక్కవాటం లెక్క సైక కల్లుప్పు కడలి వదలనంటే తోకతోటి కెరటమాపి ఒడ్డు నిండేశాడు ఉప్పు పంట. గొడ్డు కారం గొడ్డు కారం ముక్క మునిగి పైకి పొక్కుతుంటే చిన్న తల్లి కంటి రెప్ప నంటకుండా తిప్పే గాలివాటం. ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడ.